క్రీస్తునందు ప్రియమైన సోదరి స్నేహితులారా, మీరందరూ బాగున్నారు కదా? ఈ వీడియోస్ను మీరు వీక్షిస్తూ బలపడుతున్నారని ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఛానల్ కొరకై మరి ఈ వీడియోస్ ఎందుకు చేయవలసి వస్తుందంటే, సత్యవాక్యాన్ని అందరికీ తెలియచేయాలని. ఈరోజు దుర్బోధలు బయట చాలా భయంకరంగా మనుషులను పాడు చేస్తూ వాక్యం లేకుండా బలహీనలు అవుతా ఉన్న రోజులు ఇవి. కనుక ఆలోచించండి. ఈ ఛానల్ కొరకు మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి కూడా మరి మీరు పంపించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలో నుండి ముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో మూడు పుస్తకాలు వాటి సారాంశాన్ని మీకు చెప్పాలని ఇష్టపడుతున్నా. మొట్టమొదటిగా ప్రపంచంలో అనేక గ్రంథాలు ఉన్నాయి, కానీ బైబిల్ గ్రంథం పేరు పరిశుద్ధ గ్రంథం అని చెప్పబడింది. ఆ మాటను బట్టే చెప్పొచ్చు పరిశుద్ధ గ్రంథం అనే మాట. ఈ మాట ఏ గ్రంథానికి ఇవ్వలేదు. ఇది మీరు చదువుకున్న వారు ఆలోచించాలి. ఏదో మా తల్లిదండ్రులు లేక తాతలు పాటిస్తున్న దేవుడు వాటిని మేము కొలుస్తూ వెళుతున్నాం అని కాకుండా మీ మనసుకు పదును పెట్టండి, సత్యం మీకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం లేకుండా మనం వాటిని ఏంటో చూద్దాం. మరి మొట్టమొదటిగా పాత నిబంధన గ్రంథములో మొట్టమొదట రాసిన పుస్తకం ఏమిటో మీరు చెప్పగలరా? చెప్పండి, కామెంట్ చేస్తారా? దానికంటే ముందు నేను వివరించాలి కాబట్టి నేనే చెప్తున్నా. అది యోబు గ్రంథం. ఈ ఈ గ్రంథము ముఖ్యంగా మనం ఆలోచన చేస్తే శ్రమలలో యోబు యొక్క జీవితం మనం చూడగలం. శ్రమలలో దేవుణ్ణి విడిచిపెట్టకుండా, అనగా యథార్థతను విడిచిపెట్టకుండా శ్రమలను భరిస్తూ సహిస్తూ ఎలా దేవుని కొరకు చివరి వరకు నిలవాలో చెప్పే గ్రంథం యోబు గ్రంథం. ఈ గ్రంథాన్ని చదవండి. రెండవ సంగతి కీర్తన గ్రంథం, దాని పక్కనే ఉంటుంది. నూట యాభై కీర్తనలు చూస్తాం. అందుకనే కీర్తన గ్రంథం అంటాం. చాలాసార్లు మనం చదివేటప్పుడు తప్పు చేస్తాం, అధ్యాయం అంటాం. అధ్యాయం కాదండి, ఇవి కీర్తనలు. కనుక ఇది ఆలోచించండి, నేర్చుకోండి కూడా. ఇది మనం చక్కగా ఆలోచన చేస్తే ఎక్కువగా స్తుతి కీర్తనలు ఎక్కువ కనపడతాయి. కనుక దేవుణ్ణి నిజంగా ఎలా ఆరాధించాలో ఈ గ్రంథం మనకి చెప్తుంది. మూడవది దాని పక్కనే ఉంటుంది సామెతల గ్రంథం. ఈ గ్రంథం జ్ఞానంగా ఎలా మనం బ్రతకాలో లేక జీవించాలో చెప్తుంది. యవనస్తులకు అందరికీ వ్రాశారు కనుక చదవండి. దేవుని వాక్యం చేత జీవాహారం పొంది శక్తి పొందండి. దేవుని కొరకు జీవించండి. మీ అందరికీ వందనాలు.